తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పథకంలో భాగంగా పేదలకు అందించేటువంటి పెన్షన్లు రెండు నెలలుగా అందటం లేదు. ఈ పెన్షన్లు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఈ విధంగా పేద ప్రజలందరూ కూడా ఇక్కడ పెన్షన్ల కోసము కండ్లు కాయలు కాసేలాగా ఎదురు చూడడం అనేది జరుగుతుంది. పెన్షన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా, మా అవసరాలు ఎప్పుడు తీరుతాయా అని ఎదురు చూడడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకు ఈ సెప్టెంబర్ నెల ముగుస్తున్నా కానీ ఇక్కడ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు కూడా ఇంతవరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. అయితే మొన్న ఇరవై మూడవ తారీఖు పంతొమ్మిది జిల్లాల్లో ఈ ఆసరా పెన్షన్లను రిలీజ్ చేశామని ప్రభుత్వం చెప్పినా కానీ ఈ పంతొమ్మిది జిల్లాల్లో సగం జిల్లాల్లో ఈ పెన్షన్లు రిలీజ్ కాలేదని, మాకు ఇంకా పెన్షన్లు రాలేదు అని చెప్పేసి ఇక్కడ ఖమ్మం కానివ్వండి, మహబూబ్ నగర్ కానివ్వండి, ఈ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జిల్లాల్లో మాకు ఇంకా పెన్షన్లు అందలేదు, ప్రభుత్వం తప్పుడు ప్రకటనల ద్వారా ప్రజలను మోసం చేస్తుంది, పెన్షన్లను రిలీజ్ చేయకున్నా కానీ రిలీజ్ చేశామని చెప్తున్నారు అని చెప్పేసి ప్రజల నుంచి ఆగ్రహావేశాలు రావడం అనేది జరుగుతుంది. అసలు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పనిలోనే ఉన్నారా, లేనట్లయితే నిద్రపోతున్నారా అని కూడా ప్రజలు ప్రశ్నించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే రెండు నెలలుగా ఈ ఆసరా పెన్షన్లు అందటం లేదు అన్నది ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళలేదా? ఆయన ఈ పెన్షన్ల పైన రివ్యూ చేయడం లేదా? అసలు ఈ సంక్షేమ పథకాలు వేస్ట్ దండగా అనే విధంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈ సంక్షేమ పథకాలను పూర్తిగా విస్మరించి పక్కన పెట్టేశారా అని ప్రజలు ప్రశ్నించడం అనేది జరుగుతుంది. గత పాలకులు ఈ విధంగానే వ్యవహరించి వారు పది సంవత్సరాల కాలంలో రెండు నెలల పెన్ పెన్షన్లను దిగమింగారు. రెండు నెలల పెన్షన్లు అంటే దాదాపు ఇరవై ఐదు వందల కోట్లను వారు దిగమింగడం అనేది జరిగింది. కానీ ఆ ప్రభుత్వాన్ని దింపేసి ఇక్కడ ఈ కొత్త కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్న తర్వాత కూడా పది నెలల కాలంలోనే వీరు ఈ రెండు నెలల పెన్షన్ డబ్బులను ఇరవై ఐదు వందల కోట్లను వీరు దిగమింగారు అని చెప్పేసి ప్రజలు తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలను వ్యక్తం చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మాటి మాటికి ప్రభుత్వం చెప్తున్నది ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది, ఖజానాలో డబ్బులు లేవు, ఇక్కడ సంక్షేమ పథకాలు అందజేయడానికి ఇబ్బంది అవుతుంది అని రేవంత్ రెడ్డి సహా ఇతర మంత్రులు కూడా ఇక్కడ ప్రకటించడం అనేది జరుగుతుంది. రాష్ట్రం దివాలా తీసినట్లయితే ఇక్కడ మంత్రుల ఇండ్లల్లో గుట్టలు గుట్టలుగా నోట్ల కట్టలు ఇక్కడ ఈడీ రైడ్స్లో ఏ విధంగా బయటపడుతున్నాయి? నిన్నటికి నిన్న తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ అంటే అత్యధిక ఆదాయాన్ని ఇచ్చేటువంటి శాఖ, ఈ రెవెన్యూ శాఖ మంత్రి ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సిఆర్ సిఆర్పిఎఫ్ బందోబస్తుతోటి పదహారు గంటలు ఆయన ఇళ్లల్లో సోదాలు నిర్వహించడం అనేది జరిగింది. ఈ సోదాలు ఎందుకు నిర్వహించారంటే ఆయన పుత్రరత్నం గారు హవాలా మార్గంలో ఒక కోటి డెబ్బై లక్షల వాచీలను కొనుగోలు చేయడం జరిగిందని వారి కంప్లైంట్ అందింది. దీనిని బేరీ చేసుకొని ఇక్కడ రెవెన్యూ శాఖ మంత్రి గారి ఇళ్లలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఇక్కడ రైడ్స్ చేయడం అనేది జరిగింది. ఈ రైడ్స్ చేస్తున్నటువంటి సందర్భంలో ఆయన ఇంట్లో ఉన్నటువంటి నోట్ల కట్టను నోట్ల కట్టలను లెక్కబెట్టడానికి ఇక్కడ కౌంటింగ్ మిషన్స్ను రెండింటిని తెప్పించడం అనేది జరిగింది. అవి సరిపోవట్లేదు అని చెప్పేసి మళ్ళీ సాయంత్రము మరొక మిషన్ను తీసుకురావడం అనేది జరిగింది అని కొన్ని ఛానళ్ళలో ఇక్కడ ప్రసారం కావడం కూడా జరిగింది. దాదాపుగా ఇక్కడ పదహారు గంటలు ఆయన ఇళ్లల్లో రైడ్స్ చేసి ఏడు వందల కోట్ల రూపాయలను పట్టుకున్నట్లుగా కొన్ని పత్రికల్లో కూడా వార్తలు రావడం అనేది జరిగింది. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలకు ఈ ఆసరా పెన్షన్లను నెలకు రెండు వేల రూపాయలు, వికలాంగులకు నాలుగు వేల రూపాయలకు నాలుగు వేల రూపాయలు ఇవ్వడానికే ప్రభుత్వం ఇక్కడ డబ్బులు లేవు అంటుంది. కానీ వందల కోట్ల రూపాయలు ఈ కాంగ్రెస్ మంత్రుల ఇండ్లల్లో ఏ విధంగా దొరుకుతున్నాయి? ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ దోచుకోవడమే, దోచుకొని దాచుకోవడమే. దీనికోసమే వీళ్ళు అధికారంలోకి వచ్చారు. పేద ప్రజలకు సేవ చేయడానికి కాదు, సంక్షేమ పథకాలను అమలు చేయడానికి కాదు. సంక్షేమ పథకాల రూపంలో ఉపయోగించవలసినటువంటి డబ్బును వారి ఇండ్లల్లో గుట్టలుగా పోగు చేసుకున్నారు అని చెప్పేసి ప్రజలు తీవ్రమైన ఆగ్రహావేశాలను వెలిబుచ్చడం అనేది జరుగుతుంది. అయితే చాలా ఏ విధమైనటువంటి వ్యతిరేకత ఉంది అంటే, మొన్న హైడ్రా విషయంలో ఇక్కడ మూసి పరివాహక ప్రాంతాల్లో మహిళలు ముఖ్యమంత్రిని తిట్టిన తిట్టు తిట్టకుండా, ఒక మాటలో చెప్పాలంటే దగ్గరగా ఉన్నట్టయితే అతని పైన చేయి చేసుకునే విధంగా వాళ్ళు మాట్లాడడం అనేది జరిగింది. మరొకసారి ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్లయితే, గతంలో కూడా అన్నాను, మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి అని చెప్పేసి ఇక్కడ మూసి పరివాహక ప్రాంత ప్రజలు కూడా అనడం అనేది జరుగుతుంది. దానికంటే ఎక్కువ ఇక్కడ ఆసరా పెన్షన్దారులను ఎవరిని కదిలించినా కానీ, వృద్ధులను కదిలించినా, వితంతువులను కదిలించినా, ఒంటరి మహిళలను కదిలించినా, గీత కార్మికులను కదిలించినా, చేనేత కార్మికులను కదిలించినా, ఇక్కడ రైతులను కదిలించినా, ఈ విధంగా ప్రతి ఒక్కరి నుంచి వచ్చేటువంటి మాట ఒకటే, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మేము తప్పు చేశాము, మళ్ళీ ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాము, మళ్ళీ ఎలక్షన్ వచ్చినట్లయితే ఈ కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెబుతాము అని చెప్పేసి ప్రజలు తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రజల ఆగ్రహ వేషాలు ఇక్కడ ఇంటెలిజెన్స్ రూపంలో ముఖ్యమంత్రి గారికి తెలియటం లేదా? ఒకవేళ తెలిసినా కానీ వీళ్ళేం చేస్తారులే, వీళ్ళ వల్ల ఏదీ కాదు, ఇప్పట్లో ఎలక్షన్లు లేవు, మరొక ఐదు సంవత్సరాల వరకు వీరు మనల్ని ఏమీ చేయలేరు, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనము లక్ష కోట్లు దోచుకు ఉంటే సరిపోతుంది, ఈ లక్ష కోట్లు దోచుకొని మళ్ళీ ఎలక్షన్లో ప్రజలకు పంచిపెడితే వారే ఓట్లు వేస్తారనే భావన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నట్టుగా చాలామంది అభిప్రాయపడడం అనేది జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల ఆగ్రహవేశాలను గుర్తించండి, ఆసరా పెన్షన్లను టైంకు ఇవ్వండి. మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు, ఉద్యోగస్తులకు ఒకటో తారీఖునే వారి అకౌంట్లో జీతాలను వేయడం అనేది జరుగుతుందని. అదేవిధంగా వికలాంగులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, ఒకటో తారీఖు వేయకున్నా పర్వాలేదు, కనీసం ఐదో తారీఖు నుంచి పదవ తారీఖు వరకైనా కానీ ఈ పెన్షన్లను పేద ప్రజలకు అందించండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ పాలన అంటే ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన అని మాటి మాటికి చెప్తూ ఉంటారు. ప్రజాపాలన అంటే ఇలా ఉంటుందా? రెండు నెలలుగా పేద ప్రజలకు ఆసరా పెన్షన్లు అందజేయకపోవడం ప్రజాపాలన అనిపించుకుంటుందా? పేద ప్రజలకు ఇండ్లు ఇవ్వకపోవడము ప్రజాపాలన అనిపించుకుంటుందా? కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఇవ్వకపోవడము ప్రజాపాలన అనిపించుకుంటుందా? ఆసరా పెన్షన్లను పెంచుతామని చెప్పేసి పది నెలలు కావస్తున్నా కానీ ఈ పెన్షన్లను పెంచకపోవడం ప్రజాపాలన అనిపిస్తుందా? ఇక్కడ రైతులకు రైతు భరోసా కింద ఇక్కడ పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఎకరానికి ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇది ప్రజాపాలన అనిపించుకుంటుందా? ఒకసారి మీరు బయటకు వెళ్ళి చూడండి, ప్రజలు ఏమనుకుంటున్నారు. ఇది ప్రజాపాలన కాదు, ఇది దోచుకొని దాచుకునే పరిపాలన అని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడడం అనేది జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా కానీ మీరు నిద్రపోతున్నట్టయితే మేల్కోండి, ప్రజల అభిప్రాయం ఏంటో తెలుసుకోండి, ఈ సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు చేయండి, పేద ప్రజలను ఆదుకోండి, వారు రెండు పూటల తిండి తినే విధంగా తగిన చర్యలు తీసుకోండి. ధన్యవాదాలు.